జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు, అయ్యా మైక్ కావాలా?
పాంప్లెట్
అధ్యక్షులు మనకి ఎరుక అనే కళ తోచినప్పుడు ఎరుక లేదు, అయితే మేలుక ఎలా తెచ్చుకోవాలన్నటువంటి విషయం మీద నాయన గారు చక్కగా మనకు ప్రబోధిస్తారు.
గురోర్ బ్రహ్మం గురోర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురువే సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
ఒక పత్రిక కావాలమ్మా, పైన మీటింగ్ జరుగుతూ ఉంది.
ఈరోజు
ఇంకో పత్రిక ఉంది ఎవరి దగ్గర? అది పెట్టి వేస్తాను పత్రిక.
అచల మహాసభకు, రెండవ అచల మహాసభకు సర్వాధ్యక్షులైన దాసనంద తిమ్మప్ప స్వాములకు, అలాగే గౌరవాధ్యక్షులు భావానంద గుడివాడు గుడివాడ నాగరాజు నాయన గారికి, అలాగే సభ అధ్యక్షులు సమరస సద్గుణానంద సోడిపల్లి రమణార్యులకు, వేదికను అలంకరించిన అచల గురు స్వరూపులందరికీ కూడా ద్వాదశి నమస్కారం సమర్పించుకుంటూ వేదిక ముందు వేదిక ముందున్న సద్గురు స్వరూపులందరికీ కూడా నా యొక్క ద్వాదశి నమస్కారం.
సరే సరే, టికెట్ ఉంది కదా.
పెద్దలు ఒక అంశాన్ని సెలవిచ్చారు. ఎరుక ఎరుక అనే కల తోచినప్పుడు ఎరుక లేదు, అయితే మేలుక ఎలా తెచ్చుకోవాలి? ఎరుక కలగా ఎప్పుడు మారుతుంది? ఇప్పుడు మన నిత్య జీవితం లోపల మనకు కల పడిందంటే, కల పన్నప్పుడు అంటే మనకు స్వప్న పన్నప్పుడు అది నిజమని అనిపిస్తుంది. మనకు మేలుక వచ్చిన తర్వాత ఇది స్వప్నము అని మనము తెలుసుకుంటాం. అది మన నిద్రావస్థలో నుంచి మనము మేలుకొచ్చినప్పుడు. అయితే ఈ జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు అంటే మనము సకలం చేస్తున్నాం కదా, అన్ని చేస్తున్నాం కదా, ఈ ప్రపంచమే కళ అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే గురువాక్యం చేత, గురువాక్యం చేత నిత్య అనిత్య వస్తు వివేక జ్ఞానం చేత మనం విచారించినప్పుడు ఉన్నది ఏది, లేనిది ఏది అని విచారించినప్పుడు సాంఖ్యయోగంలో ఆత్మయందుననేకమాకాశముదయించే ఆకాశమందనిలంబు బుట్టే, అనిలంబు వల్లను నగ్నిహోత్రుడు బుట్టే, నగ్నిహోత్రము వల్ల నప్పు బుట్టే, నప్పు వల్లను మహాయవనీస్తులియు బుట్టే, యవని ఎందోషాదుల నరబుట్టే, ఓషాదులందున ననరు నన్నము బుట్టే, నన్నమందున నరులాది సకల జంతు జాలంబులాయే, ఈ జగయుగంబులాయ నీ రీతి పరమాత్మ మాయ వలన. అంటే ఆత్మయందునాయి ప్రారంభములో అన్నారు భద్రాద్రం శతకంలో పరశురామ నరసింహదాసుల వారు. అయితే ఆత్మ రాక పూర్వము ఇప్పుడు మనకు చరిత్రలో ఏం చెప్పారండి? చరిత్రలో నాలుగు యుగాలు చెప్పారు. కృతయుగమని, తేత్రాయుగమని, ద్వాపరయుగమని, ఇప్పుడు మనము ఇప్పుడు అనుభవిస్తున్నది కలియుగమని. అయితే కృత కృతయుగమందు ఎవరు లేరు. తేత్రాయుగంలో శ్రీరాముడు ఉన్నారు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఉన్నారు, ఇప్పుడు కలియుగంలో మనం ఉన్నాం. అయితే ఈ నాలుగు యుగాలు రాక పూర్వము ఏముంది అయితే పెద్దలు ఎగ్జామ్ అంటే ఉదాహరణకు PARIPURNA భావాన్ని అమృతయుగముగా వర్ణించారు. ఆ అమృతయుగము ఎటువంటి మార్పు ఉండదు. అమృతయుగములో ఈ యుగాలు వస్తుంటాయి, వెళుతూ ఉంటాయి. అందుకే ఎరుక ఎప్పటికీ మార్పు చేరుతుంది కాబట్టి, ఎరుక నిలకడగా ఉండదు కాబట్టి ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు లేకుంటుంది. ఎందుకంటే కాల అంటే క్రమంగా ఎట్లా ఆత్మ నుంచి ఆకాశము, ఆకాశము నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథ్వీ, ఈ ప్రకారంగా ఎట్లా ఏ ప్రకారంగా అయితే వచ్చిందో అదే ప్రకారంగానే మళ్ళీ ఇది మళ్ళీ అంతర్లీనమైపోతుంది పరమాత్మ యొక్క స్వరూపం ఏందో. అయితే పరమాత్మ స్వరూపం అంటే నేను, అఖండ స్వరూపము ఏదైతే తోచబడిందో అది కూడా భ్రమనే. అయితే PARIPURNA భావమందు ఇది ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎరుక ఒక కళ. ఎరుక కళ దోచినప్పుడు ఎరుక లేదు. మరి ఇది కళనే కదా, కళ అయినప్పుడు ఇది ఎరుక లేదు. మరి ఉండేది ఏది అంటే గురువాక్యం చేత ఉన్నటువంటి స్థితి ఏదైతే PARIPURNA భావాన్ని మనం సూచన ద్వారా తెలుసుకుంటామో ఆ PARIPURNA భావం తెలుసుకోవడమే మేలుక. అయితే అప్పుడు ఆ మేలుక ఎటువంటిదంటే గురు శిష్య రాహిత్యం.
గురువు కానీ అంటే చెప్పేవాళ్ళు కానీ వినేవాళ్ళు కానీ తెలుసుకునేవాళ్ళు కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. అక్కడ ఏముంటుంది అంటే గురు సూచన చేత ఏదైతే తెలియబడుతుందో నేను లేని స్థితి, ఎరుక రహితమైన స్థితి, సర్వసాక్షి రహితమైనటువంటి స్థితి, ఆ అమృతకాలం తెలుసుకోవడమే ఎరుక లేదని మేలుకొనట యొక్క అర్థము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మనస్ఫూర్తిగా ద్వాదశ నమస్కారం తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై సద్గురు మహారాజుకి జై.
చాలా సంతోషము. చక్కగా మనకి మంచి విషయాలు నాయన గారు ఎరుకనే కళ తోచినప్పుడు అన్నటువంటి ఆ ఎరుక అయితే ఎలాగ లేదన్నటువంటి దాని మీద మనకి చక్కగా వారు తెలియజేశారు. ఎందుకంటే కృష్ణ ప్రభువులు ఒక మాట చెప్తాడు, ఎరుకను కలలోపల నేను అరుగంచితి మీరలట్ల ఎరుగంచితిరే, ఎరుక జన నేను మీరలు ఎరుకత జనువార మనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి ఈ వరకు గురుబోధంచను మేల్క నరులారా చేకొంటే ఎరుకనే కళ జోలి ఎరుగున్న నిల్వాదల్ చెరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి ఈ వరకు. నాయనా ఈ ఎరుకనే కళ ఎక్కడ లేదురా నాయన అంటే, అది ఎక్కడైతే గురువు చేత నువ్వు బోధన విచారణ చేస్తావో, గురు మేల్క ఎక్కడైతే నీకు కలుగుతుందో ఆ మేల్కలో ఈ యొక్క ఎరుక లేదని చెప్పి చెప్తాడు మహాత్ముడు. అందుకేమన్నాడు, ఎరుకను కలలోపల నేను అరుదంచితి, మీరు కూడా అట్లనే అరుదంచితిరి. ఎరుక జనే మీరు నేను కూడా ఎరుకతోడే జనించేమో, ఎరుక జన నేను మీరలో ఎరుకత జనవార మనుషు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి ఈ వరకు గురు బోధంచను మేల్క. నరులారా, ఎవరైతే గురు బోధంచుడు ఈ మేల్క ఉన్నదని తెలుసుకుంటారో ఆ మేల్క రావడమే కలపోవడం. గురు బోధంచన మేల్క నరులారా చేకుంటే ఎరుకనే కళ జోలి నువ్వు ఎరుగున్నా నిల్వదని చెరిగేటి కొరకు నువ్వు ఎరిగి ఒకవేళ మేల్కొని చూద్దామన్నా అది ఉండదు చూడడానికి నువ్వు అని కృష్ణ ప్రభులు కృష్ణ ప్రభు స్వాముల వారు మనకి ఇంత చక్కగా సెలవిచ్చారు. అటువంటి విషయాన్ని మహాత్ముడు మనకి చాలా చక్కగా ప్రబోధించారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.